ఇంకా ఈ పత్రిక మీద
మీ అందరికీ తెలుసు, నేను అంటే కొత్తగా చెప్పేది ఏం లేదు. మనము ఆర్ఎస్ఎస్ స్థాపించుకొని 100 సంవత్సరాలు జరిగింది. 1925లో జూన్ జూలై అనుకుంటా, 1929 25 జూన్లో అనుకుంటా, జూన్ జూలై అంతలో స్థాపించుకొని విజయదశమి రోజు స్థాపించుకోవడం జరిగింది.
1920, 1920 విజయదశమి రోజు
అప్పటి నుంచి నిరాటంకంగా ఈ 100 ఏళ్ళు మనము పూర్తి చేసుకున్నాం. దానికి కృషి చేసిన ప్రతి ఒక్క ఆర్ఎస్ఎస్ సైనికుడికి, దాన్ని కాపాడుతూ వస్తున్న ప్రతి ఒక్క ఆర్ఎస్ఎస్ మిత్రులకి అందరికీ నా శుభాభివందనాలు. కృతజ్ఞతలు. మనకి 1925లో మనకి కేశవరావు బలిరామ్ పంత్ హెగ్డే గారు స్థాపించారు మనకి. వారి తర్వాత ఇంకా ఐదుగురు, ఆ తర్వాత వందల వేల మంది, లక్షల మంది అయ్యారు ఈరోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనము ఈ విజయదశమి రోజు ఈ వేడుకలన్నీ జరుపుకుంటూ ఉంటున్నాం. సో ఆ విధంగా ఈ రోజు వరకు వస్తుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా మంచిగా ఉంటుంది ఈ ప్రోగ్రామ్ అనేది. సో దీని సందర్భంగా మనము 100వ సంవత్సరం ప్రత్యేక జాగృతి సంచిక ఆవిష్కరించుకోబోతున్నాము.
సంచి
దీనికి
మీ తర్వాత
కృషి చేస్తున్న అందరికీ మన మిత్రులందరూ చెప్తున్నట్టు దీనికి ఇంకా సబ్స్క్రిప్షన్స్ అన్నీ పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను హైదరాబాద్లో ఉంటాను. యాక్చువల్గా హైదరాబాద్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. హైదరాబాద్లో మాది కర్మన్ ఘాట్ ఏరియాలో ఆర్ఎస్ఎస్ ఉండడం జరిగింది. కర్మన్ ఘాట్ శాఖ అంటే చాలా మీకు తెలిసి ఉంటుంది, అది కూడా పెద్దగా ఉంటుంది. నాకు ఈ జాబు రీత్యా కొన్ని చోట్ల ట్రాన్స్ఫర్లు అయ్యి రకరకాలు తిరగడం వల్ల నేను కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్కి ఈ మధ్య అటెండ్ అవ్వలేకపోతున్నాను. బట్ నాకు ఇట్లాంటివన్నీ కూడా చాలా ఇష్టం. అయితే ప్రత్యేకంగా సార్కి పిలిచినందుకు కృతజ్ఞతలు సార్. సో మనం ఈ పుస్తకం ఆవిష్కరించుకొని మన యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుకుందామని.
మన ముఖ్య అతిథి గారు మరి చాలా చక్కగా మన జాగృతి ప్రత్యేక సంచిక గురించి, మన రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ గురించి చాలా చక్కటి విషయాలు మనందరూ కూడా చెప్పారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు హైదరాబాద్కు పోస్టల్ ద్వారా వచ్చినటువంటి పత్రికలు మనకు వస్తుంటాయి ప్రతి వారం. అయితే ఎవరైతే ఈ పోస్ట్ మ్యాన్లు ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతను చక్కగా నిర్వహించుకుంటూ మనందరికీ కూడా పత్రికలు అందజేస్తున్నారు. వాళ్ళను కూడా ఇప్పుడు సాయి ప్రణీత్, శిరీష ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక 5 నిమిషాల్లో వస్తారు. ఈలోగా మనం పుస్తక ఆవిష్కరణ చేస్తాం.
రామరెడ్డి గారు, అశోక్ గారు రావాలి.
అదే అంటున్నాను.
రామరెడ్డి గారు రండి.
అసలు పత్రిక పేరు ఎవరు పెట్టారో కానీ కరెక్ట్గా షూట్ చేసి పెట్టారు. జాగృతి అంటే జాగృతం చేయడం. నేను చదివిన కొన్ని పత్రికల్లో నా దృష్టికి వచ్చిన చెప్తున్నాను. గత చరిత్ర నుండే మనం ముందుకెళ్తాం. స్వాతంత్రం ఏర్పడ్డప్పుడు జాతీయత, జాతీయవాదం ఎందుకు లేదు అనేది జాగృతి పత్రికలో వివరంగా చెప్పడం జరిగింది. ఏ సోషల్ బుక్లో కానీ, ఏ హిస్టరీలో కానీ, ఎక్కడ కానీ చరిత్రలో జరిగే కొన్ని నిజాలను తొక్కి పెట్టడం అనేటువంటిది గత ప్రభుత్వాలు చేసినాయి. ఇవాళ విమర్శించడం కాదు, కానీ మనం చేసినటువంటి యొక్క తప్పుల్ని సరిదిద్దుకోవడానికి కొరకు గత వాటిని తెలుసుకోవడానికి ఈ జాగృతి పేపర్లో చాలా ఇచ్చారు. నాకు ఆ రాజు పేరు గుర్తులేదు, కానీ బ్రిటిష్ వాళ్ళు, మన ఈస్ట్ ఇండియా వాళ్ళు ఇక్కడికి వచ్చి 100 సంవత్సరాలు వ్యాపారం చేసిన తర్వాత మళ్ళీ 100 సంవత్సరాలు మనల్ని పరిపాలించారు. ఆ పరిపాలించే ముందు ఏమైంది అంటే, వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి యొక్క ప్రజల యొక్క నాగరికత, సంస్కృతి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం అన్నీ చూసినప్పుడు దేశంలో ఐక్యత అనేది లేదు అని వాళ్ళకి తెలిసిపోయింది ఒకటి. రెండోది, దేశంలో అమ్ముడుపోయేటువంటి వాళ్ళు కొంతమంది కనబడ్డారు. వాళ్ళకి పెద్ద పెద్ద సంస్థానాధీశుల్ని డబ్బులు ఎరచూపి వాళ్ళను వశం చేసుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఇద్దరికీ కూడా ఓటింగ్ చేసినప్పుడు అసలు ఓట్లు రానటువంటి యొక్క నెహ్రూను ప్రధానమంత్రిని చేశారు. వల్లభాయ్ పటేల్ని పక్కకు పెట్టారు. వల్లభాయ్ పటేల్ అప్పుడు మనకు ఎదురు తిరగరాదా, కానీ ఒక జాతీయవాదం ఉండి ప్రజల సంక్షేమాన్ని చూసేటువంటి ఒక వ్యక్తి తన యొక్క వ్యక్తిత్వాన్ని ముందు పెట్టుకొని తల ఒగ్గడం జరిగింది. తర్వాత మన దేశం మూడు ముక్కలైంది. పాకిస్తాన్ ఒక దిక్కు అయింది, కశ్మీర్ ఒక దిక్కు అయింది, భారతదేశం ఒక దిక్కు అయింది. కశ్మీర్ వాళ్ళు ఈ ముగ్గురు కూడా ఒకే తండ్రి పిల్లలు, అన్నదమ్ములు, దాయాదులు. కావాలని మూడు ముక్కలు చేసుకున్నారు. మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ తీసుకున్నాడు, ముజిబుర్ రెహమాన్ జమ్మూ కాశ్మీర్ తీసుకున్నాడు, భారతదేశాన్ని విడిచిపెట్టారు. భారతదేశాన్ని చేసుకునేటప్పుడు నేను ఒకళ్ళ కింద పనిచేయను అని గట్టి పట్టుబట్టి ముజిబుర్ రెహమాన్ 370 ఆర్టికల్ తీసుకొచ్చుకున్నాడు. తన సొంత జెండా, తన సొంత అజెండా, తన సొంత కరెన్సీ, తను చెప్పిందే నడవాలి. భారతదేశంలో కలిసి ఉన్నా కూడా నాకు దాంతో సంబంధం లేదు అని చాలా సంవత్సరాలు పరిపాలన చేశారు. ఇంకొక నిజం ఏంటి అంటే, మతపరంగా భారతదేశాన్ని పాకిస్తాన్ని విడగొట్టినప్పుడు పాకిస్తాన్లో ఉండేటువంటి హిందువులందరినీ తలలు నరికి తలల్ని పంపించారు. కానీ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి మంచిగా మర్యాదపూర్వకంగా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇటువంటి అన్ని విషయాలు మనకు ఎక్కడ ఏ పుస్తకాలలో ఏ హిస్టరీలలో కనబడాయి. కానీ ఇటువంటి నిజాల్ని వెలికి తీసినటువంటి ఒకే ఒక పత్రిక జాగృతి. జాగృతిలో ఈరోజు పండుగల గురించి, మన సంస్కృతి గురించి.
అంటే సంవత్సరం పొడుగుతా చందా బుక్ ఎవరైతే కట్టారో వాళ్ళందరికీ జాగృతి వస్తుంటుంది. కానీ ప్రతి సంవత్సరం దీపావళికి ఒక ప్రత్యేక సంచిక వస్తుంది. ఆ ప్రత్యేక సంచిక కూడా మనకు పోయిన దీపావళికి, అంతకంటే ముందు దీపావళికి కూడా వచ్చినాయి. ఆ రామకార్యానికి సంబంధించి అప్పుడు అయితే మొత్తం రాముని యొక్క చరిత్రను 500 సంవత్సరాలు మనం ఎట్లా పోరాటం చేసినామని చెప్పేసి ఆ చరిత్ర ఇచ్చారు. మీరు పాతది చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరంతో ఆర్ఎస్ఎస్కి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రత్యేక సంచికను పంపించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అశోక్ అన్న చెప్పినట్టు దివాళీ రోజే అందరికీ కూడా చేరవేయాలనే లక్ష్యంతో దివాళీ రోజే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. కానీ మనకు కొంత అనివార్య కారణం వల్ల ఒక రోజు లేట్ అయింది. ఏదేమైనప్పటికీ ఈరోజు మనం భార్గవపురంలో అందరం కలిసి జాగృతి ప్రత్యేక సంచికను మనందరి ఆధ్వర్యంలో, ముఖ్య అతిథుల ఆధ్వర్యంలో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఇప్పటివరకు పెద్దలు చెప్పినట్టు అనేక విషయాలు గన్ను కంటే పెన్ను గొప్పది అని చెప్పేసి మనం చాలాసార్లు విన్నాము. ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో వార్తల్లో కూడా మనం చూస్తున్నాం, గన్నును వదిలిపెట్టి పెన్నే గొప్పదని చెప్పేసి జరుగుతున్న తరుణం మనం చూస్తున్నాం. కాబట్టి అట్లాంటి జాగృతి పత్రిక ఒక తల్లి లాంటిది. ఇప్పటిదాకా రామరెడ్డి గారు చెప్పినట్టు జాగృతిలో అనేక అంశాలు వస్తాయి. చిన్నపిల్లల కంచెలు మొదలు పెడితే పండు ముసలుల దాకా చదువుకునేటట్టు ఇక్కడ సీనియర్ స్వయం సేవక కార్యకర్తల్ని పట్టుకొని మనం పోయిన 6 నెలల కింద చాలామందిని ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు సీనియర్ అయితే రాజీ అయితే ఎవరిని అడిగినా కానీ ఇట్లా చెప్పుడుతోటే చేసేసి, కాబట్టి వారందరికీ కూడా జాగృతి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీకు ఒకవేళ సమయం లేనప్పటికీ మీ ఇంట్లో చదివిపియండి. మీ ఇంట్లో సమయం చదివిన తర్వాత మళ్ళీ మన పక్క మెడికల్ షాపుల్లో, లేకుంటే కిరాణంలో, లేకుంటే మంగళ షాపులో, లేకుంటే ఇంకెక్కడన్నా పబ్లిక్ ఉండే ప్లేస్లో, మీ సేవ లాంటి ప్లేస్లో ఆ జాగృతిని అక్కడ చేస్తే, ఇప్పటిదాకా పెద్దలు చెప్పినట్టు జాగృతి పుస్తకం చదివి ఒక ప్రచారకులు తయారైన వాళ్ళు మన సంఘంలో ఎంతోమంది ఉన్నారు.
వస్తా శశి మందిర్ కాడ, శశి మందిర్లో కూర్చున్నాం అత్త.
కాబట్టి మనం జాగృతిని ఎక్కువ సంఖ్యలో తీసుకోవడానికి కొరకు ఇప్పటిదాకా కూడా చెప్పినట్టు 1 ఇయర్ చందాలు రీన్యువల్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఎక్స్పైర్ అయిపోయినాక మళ్ళీ రీన్యువల్ చేసుకోవడం లేదు.
శశి మందిర్ కాడ ఉన్నా అత్త.
కాబట్టి మనం మ్యాక్సిమం ఒకవేళ వీరికి స్తోమత ఉంది, బుక్స్ చదివే అవకాశం ఉంది వారికి, కాబట్టి వారితోటి 5 ఇయర్స్ చేయిస్తే మనం జాగృతిని కూడా నిలబెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు తప్పకుండా ఈ రాబోయే కాలంలో 100 సంవత్సరాల సందర్భంగా జాగృతిని ప్రతి ఇంటికి చేరవేసే లక్ష్యంతో మీరందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఏర్పడ్డ తర్వాత ఒక పత్రిక మనకు ఉండాలి. ఆర్ఎస్ఎస్ ఉద్దేశాలు అనేది కాదు, మన ఏంటిది మన భావాలు అనేటివి కూడా పత్రిక ద్వారా అందరికీ తెలపాలన్న ఉద్దేశం కొద్దీ ఈ పత్రికను ప్రవేశపెట్టడం జరిగింది. అసలు ఉద్దేశం ఈ పత్రికకు ఏంటంటే జాతీయవాద పత్రికే తప్పితే ఏ కులానికో ఏ మతానికో వ్యతిరేకంగా ఎక్కడ పనిచేయదు. ఆర్ఎస్ఎస్ కూడా ఏ కులానికి ఏ మతానికి ఎక్కడ కూడా పనిచేయదు. మీరు ఇప్పటికీ చూడుర్రి, ముస్లింలు వ్యతిరేకులు అని అంటున్నారు మనల్ని. మనం ఎక్కడ కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడం. సంఘం ఎక్కడ కూడా స్టేట్మెంట్ కూడా ఇవ్వదు, పత్రికా ప్రకటన కూడా ఇవ్వదు. ఏంటంటే మన పని చేసుకపోవాలా, ఎక్కడ మనకు ప్రచారం జరగద్దు. మన ఉద్దేశాలను పత్రికల ద్వారా ఏంటంటే ఇప్పుడు ఉన్న పత్రికలన్నీ కూడా డైలీ పత్రికలన్నీ కూడా కమ్యూనిజంతో నిండిపోయినాయి, లెఫ్టిస్ట్ భావాలతో వచ్చిన పత్రికలు. కాబట్టి మన భావాలను అన్నింటినీ కూడా ప్రజల వద్దకు తీసుకుపోవాలి, ఈ పత్రికను డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ పత్రిక ప్రవేశపెట్టేది. అందుకొరకే జాతీయవాద పత్రిక కాబట్టి దానిలో అన్నీ కూడా విశ్లేషణాత్మక వ్యాసాలు అనేవి ఉంటాయి. ప్రతి రాష్ట్రంలో ఏం జరుగుతుంది విశ్లేషణ చేసుకుంటూ రాస్తారే తప్పితే గట్టిగా ఏదో మన పత్రిక రాసినట్టు లేకపోతే వాడు చెప్పిండు వీడు చెప్పిండు అని రాయరు. అలా రాయకుండా నిజాన్ని నిజంగా చెప్పేటట్టు రాసేది. సినిమా విశ్లేషణలు ఉంటాయి, కొన్ని మనకు ఈ నవలకు సంబంధించిన వారపత్రిక లెక్క కూడా ఒక కథ వస్తుంటుంది. అది కూడా మన సంస్కృతి పరంగానే వస్తూ ఉంటుంటుంది. కాబట్టి అందుకొరకు ఈ పత్రికను చదవాలని చెప్తున్నా. అయితే చాలామంది పత్రికకు ఇప్పుడు గాంధీ చెప్పారు 30% అన్నారు. 30% కాదు, మనం 2% కూడా చేయడం లేదు. ఏంటంటే ఇవాళ నేను ఒకసారి చెప్తున్నా, అంతకుముందు మనకు ఇక్కడ హుస్నాబాద్లో 4, 3, 4, 5 పత్రికలు ఉన్నాయి. ఇవాళ 70 తీసుకొచ్చిన మొన్న తిరిగి శ్రీనివాస్ గారు అందరూ కలిసి 70 చేసామన్నట్టు. దాన్ని 5 years చేయాలని మేము ఇప్పటికీ కూడా ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇప్పుడైతే ఎవరైతే ఇయర్ వైజ్ ఉన్నదో వాళ్ళందరూ కూడా 5 years చేస్తే దానికి అనుబంధానికి ఇంకా కొత్త వాళ్ళని మేము 5 years చేసడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సంవత్సరం చందా అయిపోగానే మీరు ఏం చేయాలంటే 5 years పత్రిక తీసుకుందాం అనేది ఒక శబ్దం ప్రత్యేక అదిగా ఉండాలని నేను చెప్తున్నా. అందుకొరకే ఆ పత్రికను చదివిండ్రి. ఇంట్లో ఆడవాళ్ళు లేడీస్ కూడా చదవచ్చు, దానిలో కథలు కూడా ఉంటాయి కాబట్టి మనం అది చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు నేను పత్రిక తెప్పిస్తాను, నేను మొత్తం చదువుతున్నా చదవనా, మా ఇంట్లో ఆడవాళ్ళు మొత్తం చదువుతారు, ఏం పని ఉండదు కాబట్టి వాళ్ళు చదవటానికి అవకాశం ఉంటుంది. మన ఉద్దేశాలు అంటే సంఘ ఉద్దేశాలు కాదు, ఈ జాతీయవాద పత్రిక కాబట్టి దేశంలో ఏం జరుగుతున్నది కూడా లేడీస్కి తెలిసటానికి ఒక అవకాశం. కాబట్టి ఈ పత్రికకు ఏంటంటే ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక సంచిక అనేది సంవత్సరం చందా ఇచ్చిన వాళ్ళకు కూడా పంపించడం జరిగింది. 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు కూడా పంపించడం జరిగింది. దాన్ని ఎవరు ఏంటంటే పోస్ట్ ఆఫీసులో వేస్తే బాగా పైసలు అయితే అనే ఉద్దేశం కొద్దీ అన్నీ ఇక్కడికే పంపించడం జరిగింది. ఇక్కడనే ఆవిష్కరణ చేసి మీరు ఇచ్చేయండి అని చెప్పారు కాబట్టి ఈ ఆవిష్కరణ సమావేశం ఏర్పాటు చేయండి. చెప్తున్నాను.
హిందూ బంధువులారా, నేను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో ఉన్నప్పుడు ఈ జాగృతి పత్రిక నాకు పరిచయమైంది. ఈ జాగృతి పత్రిక మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మన కార్యక్రమాలలో ఎదురవుతున్నటువంటి సమస్యల్ని ఎక్కువగా ప్రస్తావించింది. దానికి గాను మనం తీసుకోవాల్సినటువంటి విషయాల్ని, సమస్యకు పరిష్కారాలను కూడా చూపిస్తూ చాలా కొన్ని వీరోచితమైనటువంటి కార్యక్రమాలు కూడా, ఉద్యమాలు కూడా, సహాయ కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా చేస్తూ వస్తుంది. ఇప్పుడు కూడా చేయడానికి ముందుకు వచ్చింది. దీనికి అందరం సంసిద్ధులై ఉన్నాం. ఈ పత్రిక అవసరాన్ని మేము చాలా ఆవశ్యకతను గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఒక పత్రిక, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అంటే ఒక పత్రిక అంటే ఒక వాయిస్, ఒక మాటను తెలియజేసేటువంటి విధానం. అంటే మాట అనేది మన యొక్క వాయిస్ అనేది ఒక పత్రిక ముఖంగా వస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఒక వస్తువును కొనాలన్నా దాని గురించి మీడియా లోపట విషయాన్ని తెలియజేయడానికి, దాని పట్ల అవగాహన కల్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అట్లా చేస్తూ కొద్దిగా వ్యాపారంగా అది బిజినెస్ లైఫ్లో కొంతమంది వెళ్తూ ఉన్నారు. అది వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్, వాళ్ళ వాళ్ళ మీడియాకు సంబంధించినటువంటి విషయం. మన దగ్గర ఉన్నటువంటిది అంటే కేవలం మన సంస్కృతి, మన సాంప్రదాయాల్ని గౌరవిస్తూ, మన సాంప్రదాయాల్ని ఎవరికైనా మన సంఘ వ్యతిరేకులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని కట్టడి చేసి ఇది కాదు, ఇది సరైనది కాదు, ఈ విధంగా చేయాలి, ఇది న్యాయసమ్మతమైంది, ఇది ధర్మసమ్మతమైంది అని చెప్పేటువంటి పత్రిక ఏదో ఇవాళ మనకు జాగృతి మాత్రమే ఇవాళ అందుబాటులో ఉంది. దాన్ని అందరూ కూడా ఆదరించండి. దాని ద్వారా మన ధర్మ సంస్కృతిని కాపాడడానికి ప్రయత్నించండి. జై హింద్.
ఇంకా మన హిందూ ధర్మం గురించి చాలా స్పష్టంగా రాస్తుంది అని తెలిసి నేను మా కుటుంబ సభ్యులను చదువుకుంటాననే ఉద్దేశంగా ఈ పత్రిక కొని నా ఇంట్లో వాళ్ళకి తెలియజేస్తున్నా. ప్రతి వాళ్ళకు కొనమని చెప్తున్నా. ఎందుకంటే ఈ పత్రిక కొనుక్కుంటే మనకు హిందూ ధర్మం గురించి స్వచ్ఛమైన ఒక విషయాలు తెలుస్తాయి అనే విషయంగా నేను మన యొక్క సంప్రదాయం తెలుసుకుంటారు. ఆ ముఖ్యమైన స్వచ్ఛమైన వాళ్ళ యొక్క వార్తలు వస్తాయనే ఉద్దేశంగా ఈ పత్రిక నేను కొని మా ఇంట్లో వాళ్ళకి తెలియజేస్తున్నా. ఇతరులకు కూడా కొనుక్కోండి, మన ధర్మం ప్రకారం ఈ పత్రిక చదవాలి మీరు అందరూ అని కూడా నేను తెలియజేస్తాను అందరికీ. నాకు తోచింది ఇది ఒకటే, నేను అందరికీ తెలియాలనుకున్నా.
1948 డిసెంబర్ 18న తెలుగులో జాతీయ పత్రిక విజయవాడలో ప్రారంభమైంది, జాగృతి వారపత్రిక. దాంట్లో అంతర్జాతీయ విషయాలు, ఈ దేశంలో జరుగుతున్న విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలు కలిసి దాంట్లో ప్రింట్ అయ్యి వచ్చేది. ఇవాళ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రారంభించింది. 100 సంవత్సరాల కార్యక్రమం ఈ సంవత్సరం అంతా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క పత్రికను కూడా దీపావళి రోజున 100 సంవత్సరాలు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పత్రికను ఆవిష్కరించడం జరిగింది. అది ఇప్పుడు గౌరవ మన ముఖ్య అతిథి గారు కూడా ఆవిష్కరిస్తారు. ఆ యొక్క పత్రికలో మనం వారపత్రికలు, రోజు వచ్చే పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియాలో చాలా అంశాలు రావడం లేదు. అసలు జాతీయవాదులకు ఎంత నష్టం జరుగుతుంది, జాతికి ఏం నష్టం జరుగుతుంది, ఈ దేశం పట్ల ఎవరికి ప్రేమ లేదు, ఈ దేశం పట్ల ఎవరు పోరాటం చేస్తున్నారు అనేది స్పష్టమైనగా ఆ వారపత్రికలో రావడం జరుగుతుంది. ఈ పత్రికను మనం తెప్పించుకోవడమే కాకుండా, మనం చదవడే కాకుండా మన పక్క వాళ్లకు, మన దగ్గర వాళ్ళకు ఇస్తే కొంత వాళ్ళు కూడా ఆ పత్రికను చదివినట్టు అవుతుంది. మనం చదివి దాన్ని పక్క పెట్టడం కాకుండా వాళ్ళు కూడా చదివినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి వారపత్రిక ఎవరైతే తెప్పించుకుంటారో వాళ్ళు కూడా ఇతరులకు ఆ పత్రికను చదవడానికి అవకాశం ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
మన హిందూ సంస్కృతిని కాపాడడానికి చేసే ప్రయత్నంలో భాగం. ఎవరికి ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా కానీ, ఎలాంటి ఇతర ప్రభుత్వాలు హిందూ మతానికి వ్యతిరేకంగా ఉండే ప్రభుత్వాలు ఎన్ని కేసులు పెట్టినా కానీ అన్నింటినీ ఎదుర్కొని ఇప్పటి వరకు జాగృతి పత్రిక నిలుచున్నదంటే మన హిందువుల చైతన్యమే కారణం. దానికి ఓన్లీ నా ఉద్దేశంలో ఈ జాగృతి పత్రిక మన హిందువులలో కేవలం ఒక 20% 30% మంది దగ్గరికే వెళ్తుంది. కనీసం దీన్ని ఒక 50% మందికి ఈ పంచే ప్రయత్నం మన వంతు ప్రయత్నం చేస్తే మన హిందూ చైతన్యం ఇంకా బాగా అభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో కూడా మన హిందూ మతాన్ని కాపాడుకోవడానికి ప్రముఖమైన పాత్ర, కీలక పాత్ర జాగృతి వహిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం.
హిందూ రాష్ట్రాంగభూత
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత
ఇమే సాదరం త్వాం నమామో వయం
ఇమే సాధనం నమామో వయం
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం
త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం
శుభామాశిషం దేహి తత్పూర్తయే
శుభామాశి సందేహి తత్పూర్తయే
అజయ్యాంచ విశ్వస్య దేహీశ శక్తిం
అజయ్యాంచ విశ్వస్య దేహి శక్తిం
సుశీలం జగత్యేన నమ్రం భవేత్
సుశీలం జగత్యేన నమ్రం
శ్రుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
సుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం
స్వయం స్వీకృతన్నః సుగం కారయేత్
స్వయం స్వీకృతం నః సుఖం కారయేత్
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం
పరం సాధనం నామ వీరవ్రతం
పరం సాధనం నామ వీరవ్రతం
తదంతః స్ఫురత్వక్షయాధ్యేయనిష్ఠా
తదంతః పురత్వక్షయాధేయనిష్ఠా
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం
విజేత్రీ చ నః సంహతా కార్యశక్తే
విజేత్రీ చ సంహతా కార్యశక్తి
విధాయాస్య ధర్మస్య సంరక్షణం
విధాయస్య ధర్మస్య సంరక్షణం
పరం వైభవం నేతుమేతత్స్వరాష్ట్రం
పరం వైభవం నేతుమేతత్స్వరాష్ట్రం
సమర్థా భవత్వాశిషాతే భృశం.
సమర్థా భవత్వాశిషాతే
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
భూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్తే.